తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి పిండి వంటల పండగ. అంటే మొట్టమొదటిసారిగా పిండి వంటలు చేసేటటువంటి పండగ ఏదైనా ఉంది అంటే అది తొలి ఏకాదశి మాత్రమే. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఆ రోజు కడాయి పెడతారు, ఏదో ఒక పిండి వంట అయితే చేస్తారు. బట్ ఇంకా నాకు ఆరోగ్యం సహకరించక నేనైతే ఎలాంటి పిండి వంటలు చేయలేదు. కానీ ఖచ్చితంగా కడాయి పెట్టాలి అనే ఉద్దేశంతో మాత్రం ఓపిక లేకపోయినా పప్పు గ్యారెలు అయితే చేశాను. శనగపప్పుతో గ్యారెలు ఏదో అలా ఆనవాయితీగా చేసేసాను అన్నమాట. అలాగే కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది తినరు. మా సైడ్ అయితే కంపల్సరీ tholiekadashi2025 రోజు నాన్ వెజ్ అయితే వండుకుంటారు. సో ఈ తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో స్పెషల్స్ వేడి వేడి whitericepappuchaaru అత్తమ్మ చేశారు, మటన్ అండ్ పప్పు గ్యారెలు, శనగపప్పు గ్యారెలు. మీ ఇంట్లో ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్తో ట్యూన్ అవ్వండి. అలాగే నా ఆరోగ్యం కుదుట పడాలని కూడా మీరంతా మనస్ఫూర్తిగా కోరుకోండి. Thanks for watching. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.